యోంతః ప్రవిశ్య మమ వాచమిమాం ప్రసుప్తాం సంజీవయతి అఖిలశక్తిధరస్వధామ్నా అన్యాంశ్చ హస్తచరణశ్రవణ త్వగాదీన్ ప్రాణాన్ నమో భగవతే పురుషాయ తుభ్యం. యా సత్సంస్కృతి సంప్రదాయ జననీ యా సర్వవిద్యా ప్రసూః యా దేశస్య జనస్య సర్వవచసాంచ ఐక్యప్రదానోద్యత యా వేదోపనిషత్పురాణచయ సత్కావ్యశ్రియా రాజతే సా భాషాద్యుసదాం సదా విజయతాం ఆచంద్రతారారుణం. రత్నాకరాధౌతపదాం హిమాలయకిరీటినీం బ్రహ్మరాజర్షిరత్నాఢ్యాం వందే భారతమాతరం, వందే భారతమాతరం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. గురుర్బ్రహ్మా గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఉచ్చైర్గతిర్జగతి సిద్ధ్యతి ధర్మతశ్చేత్ తస్య ప్రమాచ వచనైః కృతకేతరైశ్చేత్ తేషాం ప్రకాశన దశా చ మహీసురైశ్చేత్ తానంతరేణ నిపతేత్ క్వనుమత్ప్రణామః.
మమ క్రియ భాషణక్రియా న, నమస్కారక్రియ. కిమర్థమిత్యుక్తే అత్ర సర్వేపి ధర్మ రక్షకాः అత్ర ఉపవిష్టాः. వయం సర్వేపి అత్ర ఉపస్థితాः అపి ధర్మరక్షకాः. ధర్మో విశ్వస్య జగతః ప్రతిష్ఠా, ధారణాత్ ధర్మమిత్యాహుః, ధర్మో ధారయతే ప్రజాః, ధర్మ ఏవ హతో హంతి ధర్మో రక్షతి రక్షితః. ఏవం ధర్మస్య రక్షణం సంస్కృతభాషా ద్వారా ఏవ భవతి ఇతి అహం విశ్వసిమి. భవంతః సర్వేపి ప్రయత్నేన వా అప్రయత్నేన వా శ్రవణేన సంస్కృతజ్ఞాః పండితాః ఏవ. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా అర్థమైంది అంటే సంస్కృతజ్ఞులు. మనకందరికి కూడా తెలుగులో భాష, తెలుగులో మాట్లాడాలి అనే అక్కర్లేకుండా ధర్మాన్ని చెప్పేటప్పుడు సంస్కృతంలో చెప్పాలి. ఎందుకంటే ధర్మశబ్దానికి తెలుగులో పర్యాయ పదం లేదు. ఈ ధర్మాన్ని అనేక అర్థాలు సంస్కృతంలోనే ఉన్నాయి. ఇలాంటి ధర్మాన్ని రక్షించేటువంటి వాళ్ళు ఎవరు అని అంటే బ్రాహ్మణులు అని, ఆ ధర్మము వేదాల్లో ఉందని, ఆ వేదాలను నిరంతరం అధ్యయనం చేస్తూ ఉండేటువంటి, అలాగే నిరంతరం జీవనంలో వీలైనంత వరకు ధర్మాన్ని రక్షించడానికి ప్రయత్నం చేస్తూ ఉండేటువంటి ఆ బ్రాహ్మణులకు తప్ప ఎవరికి నేను నమస్కారం చేస్తాను అని మహారాజు భోజుడు ఈ నమస్కారం చేశాడు. అతః వయం సర్వేపి ధర్మప్రియాః, ధర్మస్య రక్షకాః. వయం యది భారతీయాः ధర్మం న రక్షామः తర్హి ప్రపంచే కేపి ధర్మం న రక్షంతి. మనందరికీ సంపూర్ణంగా ఇక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా అధికారం ఉంది, ధర్మరక్షణకు అధికారం ఉంది. ఎక్కడైనా ఈ విషయాన్ని మనం మర్చిపోయాం, అది వేరే విషయం. కానీ ఒక సమయంలో ఇంతమంది సత్పురుషులు, సతీమణులు అందరూ ఇక్కడ ఉన్నప్పుడు ఇప్పుడైనా మనం ధర్మాన్ని గురించి ధైర్యంగా మాట్లాడకపోతే ఎప్పుడు భారతదేశంలో ధర్మాన్ని గురించి మనం మాట్లాడగలుగుతాం? ఆలోచించాలి. భగవంతుని యొక్క అవతారం ఎప్పుడు ఉంటుందంటే పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానం అధర్మస్య తదా ఆత్మానం సృజామ్యహం. ఆ భావంతోనే ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళంతా కూడా ధర్మము యొక్క ప్రతిష్టాపకులే. ధర్మానికి గ్లాని ఎప్పుడైతే వస్తుందో, అధర్మము ఎప్పుడైతే ఉత్థితమవుతుందో, నిలుస్తుందో, ఆ సమయంలో మనందరి యొక్క బాధ్యత ఉంది ధర్మాన్ని. కానీ దైవికంగా మనము స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ధర్మాన్ని కోల్పోయాము, స్వాతంత్ర్యాన్ని కోల్పోయాము. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత పారతంత్ర్యం బాగా వచ్చింది ఎవరికంటే మనకు, మనందరికీ కూడా అజ్ఞానంతో వచ్చింది. ఆ అజ్ఞానం ఎప్పుడు పోతుంది అంటే ఎప్పుడు మనకే కష్టం వస్తుందో, మన ఇంటికే కష్టం వస్తుందో, మన ఊరికే కష్టం వస్తుందో, మన దేశానికే కష్టం వస్తుందో అప్పుడు మాత్రం మనము నిలబడవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు హిందూ ధర్మము అన్నా సనాతన ధర్మం అన్నా దీన్ని రక్షించడానికి ధర్మాచార్యులు ఉన్నారు. ఇలాంటి ధర్మాచార్యులకు రాజ్యాంగంలో మొట్టమొదట స్థానం ఇవ్వవలసి ఉండింది. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత వాళ్ళు దాన్ని ఇవ్వలేదు. కాబట్టి ధర్మహీనమైపోయింది దేశమంతా కూడా. కాబట్టి ఎవరికి నోరుంటే వారే మాట్లాడము, ఎవరికి నోరు లేకపోతే వాళ్ళు బలవంతంగా ఎదుటి వాళ్ళు ఏం చెప్తే అది తల మీద పెట్టుకొని ఒప్పుకోవాల్సి వస్తుంది. ఇటీవల తిరుపతిలో జరిగినటువంటి విషయాలు కానీ, ఇటీవల అజ్ఞానముతో కానీ, మరొక భావం చేత కానీ, ఉన్మాదం చేత కానీ ఎవరేం మాట్లాడినా దానికి ప్రచారం చేసేటువంటి అనేకములైనటువంటి స్రవంతులు, వాహినులు, అంటే వార్తావాహినులు ఎన్నో వ్యాప్తమైపోతున్నాయి. కాబట్టి ఎవరైనా ఒకళ్ళు నోరు కలిగి మాట్లాడితే దానికి ప్రచారం చేయడం ఎక్కువగా ఉంది. నోరు ఉండి ధర్మముతో పోరాడవలసినటువంటి వాళ్లకు అవకాశం ఇవ్వకుండా అధర్మాన్ని విజృంభణ చేయడానికి ఒక అవకాశాన్నే వాహినులన్నీ కూడా చేస్తున్నాయి. దైవికంగా శ్రీ వెంకటేశ్వర భక్తి వాహిని, అదేవిధంగా హిందూ ధర్మవాహిని, ఇలాంటి కొన్ని కొన్ని వాహినులు అన్నీ కూడా వచ్చినప్పుడు మనలో మనకు ఉత్తేజత కలిగింది. నిజమే, మన రక్షాన్ని ఎవరు మన ధర్మాన్ని ఎవరు రక్షిస్తారనే ఆలోచన కలిగి ఒక 20-30 ఏళ్ల నుంచి మన మనస్సులో ఉండేటువంటి ఆవేదన ఈనాడు ప్రత్యక్షంగా మనకు ప్రతిపక్షము, అధర్మపక్షము బాగా వృద్ధి అయినప్పుడు సమయంలో యుద్ధం చేయడానికి ఇదే సమయం అనేటువంటి దృష్టితో దర్శనం మనందరినీ కూడా నిద్రపోతున్నటువంటి వాళ్ళను మేల్కొల్పి మనందరికీ కూడా అచైతన్యంగా ఉండేటువంటి వాళ్ళను మనందరినీ కూడా చేతనపరిచి మనందరినీ కూడా ముందుకు సాగవలసిందిగా కోరుతోంది దర్శనం. ఎందుకు ఈ విషయం చెప్తున్నాను అంటే, ఒక జగద్గురువులు, ఒక ధర్మాచార్య ప్రవర్తకులు, ధర్మ ఆచార ప్రవర్తకులు, వారినే ఏమైనా అంటే మనము ఊరుకుండాలా, ఊరుకొనే ఉండాలా? ఇలా ఊరుకుంటే ఇప్పుడు మనకు ధర్మస్య రక్షక కస్యాత్ స్వర్యాతే పురుషోత్తమే. శ్రీరామచంద్రమూర్తి తన అవతారాన్ని పూర్తి చేసిన తర్వాత, పురుషోత్తముడైన శ్రీకృష్ణుడు అవతారాన్ని పరిసమాప్తి చేసిన తర్వాత ఒక ప్రశ్న వచ్చింది, ధర్మస్య శరణం కిం స్యాత్ స్వర్యాతే పురుషోత్తమే. దానికి సమాధానంగా నేను ఒక చిన్న మాట చెప్పాను. తదాత్మ జగతి వ్యాప్త ధర్మ సంవర్ధకో భవేత్. ఆ భగవంతుని యొక్క ఆత్మయే మనందరిలో కూడా ప్రవేశించి ఒక్కొక్కళ్ళు కూడా ధర్మమున కోసమై విజృంభించాలి. కానీ విద్య అధర్మంగా, విజ్ఞానము అధర్మంగా మనము సాగిస్తున్నాం ఈ సమయంలో. అందువల్ల నేను ఎక్కువగా చెప్పను, కానీ ఉపోద్ఘాతం అనివార్యంగా చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. అంటే ఈనాడు క్రొత్తగా వచ్చినటువంటిది కాదు ఇది, మనం పెంచుకున్నటువంటి అధర్మ పోషణ వల్ల వచ్చినటువంటి దోషం ఇది. మనందరికీ కూడా చతురామ్నాయాలు ఉన్నాయి. 4 ఆమ్నాయాలలో మనమంతా కూడా దక్షిణ దేశంలో పుట్టాం పూర్వ పుణ్యవశాత్తు. ఈ దక్షిణ ప్రాంతంలో ఉండేటువంటి దాన్ని ఆచార్య శంకరులు రీ అనేటువంటి 4 అక్షరాలతో శృంగేరి, బదరి, పురి, ద్వారి అనేటువంటి నాలుగు రీకారాలుండే చోట ఒక ధర్మస్థాపనము కూడా చేసి, ఇదంతా కూడా దక్షిణ దేశంలో కాబట్టి మనం కూడా దక్షిణ దేశంలో ఉన్నాం కాబట్టి మనందరికీ జగద్గురువులైనటువంటి భారతీ తీర్థ మహాస్వాముల వారు, జగద్గురులైనటువంటి విధుశేఖర భారతీ స్వాముల వారు మనందరికీ ఆలంబనం. ఈ ఆలంబనను మనమంతా కూడా ఏదైనా ఆలంబనకు అంటే మనకు ఉండే స్థానానికి, మనం ఎవరి స్థానంలో ఉండాలి, ఎవరి యొక్క సేవ చేయాలి అని అంటే కేవలం ధర్మానికి ఆచార్యులైనటువంటి మార్గదర్శనంలో ధర్మ ప్రచారం చేసేవాళ్ళము తప్ప మార్గదర్శకులైనటువంటి ఆచార్యులను అతిక్రమించి మనము ధర్మ ప్రచారం చేయలేము. మన ఇంట్లో కూడా ధర్మం ఉండదు, మన యొక్క ప్రాంగణాలలో ధర్మం ఉండదు. ఎవరు చెప్తారు? భారతదేశంలో వర్ణ ఆశ్రమ విభాగంగా ఉండేదే ధర్మం. ఇది స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ అని భగవద్గీతలో కూడా స్వయంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఏ సంశయం వచ్చినా ధర్మమును ఆశ్రయించాలి. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయ ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శినః. పీఠాధిపతుల దగ్గరికి ఏదైనా మనకు సందేహం వస్తే ఆ సందేహాన్ని తీర్చుకోవడానికి వెళతాం. వారు చెప్పిన నిర్ణయాన్ని మళ్ళీ సమాజంలో వ్యాప్తి చేస్తాం. ఇలా ధర్మానికి రక్షకత్వం అనేది అన్ని వర్ణాలకు సమానంగా ధర్మరక్షణ ఉన్నప్పటికీ బ్రాహ్మణులుగా ఉండేటువంటి వాళ్లకు విశేషంగా ధర్మరక్షణ అధికారం ఉంటుంది. ఎందుకంటే పూర్వపుణ్యం వల్ల వాళ్ళు పుట్టారు. ఒకళ్ళు ఈ పుణ్యం వల్ల కానీ మరొక పుణ్యం వల్ల కానీ నేను అనుకని బ్రాహ్మణుడిగా పుట్టలేదు, దైవవశాత్తు పుట్టాను కాబట్టి ఆ పుట్టిన ధర్మాన్ని నేను రక్షించుకోవాల్సినటువంటి అవసరం మనందరికీ కూడా ఉంది. ఈ విధంగా భారతదేశం వల్ల విశ్వానికి రక్షణ జరుగుతుంది అనడంలో ఏమీ సందేహం లేదు. అలాంటి ధర్మ రక్షణ కోసం మనమంతా కూడా ఉన్నాం కాబట్టి ఆ ధర్మానికి గ్లాని ఏర్పడడం అంటే ఏమీ లేదు. ధర్మమును ఎవరైతే చెబుతారో వాళ్ళను ఏమాత్రం విమర్శించినా మనందరికీ కూడా ఉనికి లేనట్టే. కాబట్టి ఈ ధర్మరక్షణ కోసం ఇంతమంది మీ కూడా కలిసి ఏకముఖంగా ఒకే విషయాన్ని చెప్పడానికి మేమంతా కూడా ఇక్కడికి వచ్చాము. ఆచార్యుల యొక్క యోగ్యత్వ విషయంలో ఎవరు పరీక్షించే అధికారం ఎవరికీ లేదు. పరంపరగా వచ్చినటువంటిది మన తల్లిని ఎవరైనా అన్నట్టయితే మనం ఊరుకుంటే ఎలాగా, మన దేశం అనే తల్లిని ఎవరైనా అంటే ఊరుకుంటే ఎలాగా, ఎవరో ఏమో అంటారు అని లేకపోతే ఇంకో కారణం చేత కానీ మన తల్లిని తిడుతూ ఉంటే మనం ఊరుకుంటామా? ఇది ఊరుకోకూడదు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అని ఇలాంటి విశిష్టమైనటువంటి వ్యాఖ్యానాలు అన్నీ కూడా ఈ దేశంలో వేదాల నుంచి వచ్చాయి. కాబట్టి మన తండ్రిని ఏమన్నా మన ఆచార్యుణ్ణి ఏమన్నా ఎవరము కూడా ఊరుకోకూడదు. కాబట్టి మనందరము కూడా అలా ఏ ఆచార్యులైనా పర్వాలేదు, మనకంటే జ్ఞానులు సన్యాసులు కాషాయ దండమాత్రేణ యతి పూజ్యో న సంశయ. కానీ ఒక యతి ఇంకొక యతిని ఏమైనా అంటూ ఉంటే కూడా మనం ఊరుకోవాల్సిన అవసరం లేదు. స్వామి మీకు పాదాలకు నమస్కారం చేస్తాము, మీరు ఇంకొక యతిని ఏమీ అనకండి. మీకు ఏమాత్రం యోగ్యత ఉన్నా మీ కాషాయానికి దండానికి మేము ప్రణామం చేస్తున్నాం. ఇంకా మీరు ఇంకొక పీఠాధిపతులను కానీ ఇంకొక జగద్గురులు కానీ మీకు అడిగేటువంటి అధికారం ఏముంది? ఏదైనా ఉన్నట్టయితే వారికే విజ్ఞప్తి చేయండి. ఏదైనా లోపం ఉంటే వారితో చెప్పాలి తప్ప సమాజంలో చెబితే ఈ సమాజంలో ధర్మాచార్యుల కంటే ఎక్కువగా ఉండేవాళ్ళు ధర్మస్థాపకులు ఎవరుంటారు? ఒకసారి మీరు ఆలోచించండి. మీ మాట నిలబడాలి అని మీరు అనుకుంటున్నారు, మీ మాట నిలబడాలి అని ఇంకొక పీఠాధిపతిని కానీ ఇంకొక జగద్గురువును కానీ మీరేమైనా అన్నట్టయితే మీ మాట మాత్రం కొంతమందే వింటారు తప్ప అందరు ఎలా వింటారు? ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి ఏ జగద్గురువులకు కూడా అపచారము జరగనివ్వకూడదు. మనం పూర్వామ్నాయము, పశ్చిమామ్నాయము, దక్షిణామ్నాయము, ఉత్తరామ్నాయము అన్ని ఆమ్నాయ పీఠాధిపతులను గౌరవించినటువంటి సంస్థ దర్శనం.
అదేవిధంగా అందరి పీఠాధిపతుల్ని గౌరవించి పూజించినటువంటి జనం మనం. అలాంటి మనకు అందరి మీద సమానత్వం ఉంటుంది. ఆ ప్రదేశానికి వెళ్ళినప్పుడు వారిని గౌరవిస్తాం, ఇక్కడ ఉన్నప్పుడు వీరిని గౌరవిస్తాం. కాబట్టి ఇలాంటి పవిత్రమైనటువంటి వాతావరణాన్ని అపవిత్రంగా చేసేటువంటి ఎవరైనా దానికి స్వయంగా శిక్షాపాత్రులవుతారు. ఏ వాహిని వాళ్ళు వాళ్ళను గౌరవించకూడదు. ఎవరు ఏ ఒక్క పీఠాధిపతిని ఏమన్నా అన్నట్టయితే వాళ్ళకు రహస్యంగా వాళ్ళతో చెప్పాలి, వాళ్ళకు దోషం ఉంటే తప్ప. ఎవరికైనా అది భ్రమ. ఒక జగద్గురుకు దోషం ఉంటుంది, ఒక జగదాచార్యునికి దోషం ఉంటుంది అని ఒకవేళ ఉంటే అవి సమాజంలో బాహ్యంగా బహిరంగంగా చర్చించేటువంటి విషయాలు కాదు. ఎవరైతే బహిరంగంగా చర్చిస్తారో వారు ఉన్మాదంతో కూడినటువంటి వాళ్లే తప్ప వాళ్లకు ఉండేటువంటి ఉన్మాదాన్ని ఇతరులకు అంటగట్టి లోకానికి అధర్మ వ్యాప్తి చేస్తే వాళ్ళు చిరకాలము దుష్కీర్తిని పొందుతారు. ఇప్పుడు అలాంటి దుష్కీర్తిని ఏ స్వామి పొందకూడదు. మన జగద్గురువులకు అపఖ్యాతిని ఏమాత్రము మనం పొందించకూడదు. మనమంతా కూడా ఉద్యమించాలి. అలాంటి వారి యొక్క మాటలు విని వాటిని పత్రికలలో రాసేవారు కానీ అలాంటి వాహినులను కూడా మనము చూడకూడదు. మనం ముందుకు ధర్మానికి అనుగుణంగా వ్యవహరించాలి.